Hi guys, welcome to my channel. Friends, ఈరోజు డ్రాగన్ ఫ్రూట్స్ ఎల్లో కలర్ ఎప్పుడైనా చూసే ఉంటారా? ఎప్పుడు పింక్ కలరే తీసుకుంటాం కదా. పింక్ కలర్లో రెండు రకాలు ఉంటుంది. లోపల white colour, pink colour, purple colour, dark కలర్లో కనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడు అవే తింటుంటాం కదా. ఈసారి ఎల్లో కలర్ ఎలా ఉంటుందో చూద్దాం అనుకుంటున్నాం. ఇక్కడ ఎల్లో కలర్ కొన్ని లైట్ కలర్లో కనిపిస్తున్నాయి, డార్క్ కలర్స్లో కనిపిస్తున్నాయి. ఏ కలర్లో బాగుంటుందో కూడా తెలియదు. ఫస్ట్ టైం తీసుకుంటున్నాను ఎల్లో కలర్. లైట్ కలర్ ఉన్నది కొంచెం లేతగా ఉన్నట్టుగా ఉంది. సో ఎల్లో కలర్ తీసుకుందాం అనుకుంటున్నాం. డార్క్ ఎల్లో, గోల్డెన్ ఎల్లో కలర్లో ఉన్నవి కొంచెం పెద్ద సైజు ఉన్నాయి. లైట్ కలర్లో ఉన్నవి చిన్న సైజులో ఉన్నాయి. Pink colour, yellow colour dragon fruit taste అయితే డిఫరెంట్గా ఉన్నాయి. వాటిలో సీడ్స్ కూడా చాలా డిఫరెన్సెస్ తెలుస్తున్నాయి. పర్పుల్ కలర్ ఎలా ఉంటుందంటే కొంచెం చప్పగా ఉంటుంది, స్వీట్గా కూడా ఉంటాయి అవి. Bangkok లో yellow colour, pink colour dragon fruits అయితే బాగా దొరుకుతుంటాయి. కాస్ట్ కూడా కొంచెం ఇక్కడ 1 kg 80 baht అలా ఉంటుంది. ఈ ఒక్క ఫ్రూట్ హాఫ్ కేజీ కంటే ఎక్కువగా ఉంది. గోల్డెన్ ఎల్లో కలర్లో ఈ ఫ్రూట్ అయితే చాలా బాగుందో, అందుకనే ఇది తీసుకున్నాను. టేస్ట్ ఎలాగుంటుందో చూడాలి. డ్రాగన్ ఫ్రూట్ తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అందువల్ల ఈ ఫ్రూట్ ఎక్కువగా తింటూ ఉండాలి. వారానికి ఒక 2 టైమ్స్ అని మేము డ్రాగన్ ఫ్రూట్ తీసుకుంటాము. పింక్ కలర్ డ్రాగన్ ఫ్రూట్ కొంచెం చప్పగా ఉంటుంది. కొన్ని డ్రాగన్ ఫ్రూట్స్ అయితే స్వీట్గా ఉంటాయి. పింక్ కలర్ డ్రాగన్ ఫ్రూట్స్ రెండు రకాలు ఉంటాయి కదా. ఒకటి పర్పుల్ కలర్లో ఉంటుంది, లోపల డార్క్ పింక్ కలర్లో ఉంటుంది. ఒకటేమో వైట్ కలర్లో ఉంటుంది. కట్ చేసి చూద్దాం ఎలా ఉందో. కటింగ్ అయితే చాలా బాగా అవుతాయి డ్రాగన్ ఫ్రూట్స్. ఎలా చేస్తే అలా వస్తాయి. సూపర్ ఉంది. లోపలైతే సేమ్ వైట్ కలర్ లోపల ఎలా ఉంటుందో pink colour dragon fruit same yellow కూడా అలాగే ఉంది. ఈ డ్రాగన్ ఫ్రూట్స్ అనేవి బాగా పండిపోతే ఒకలాంటి స్మెల్ అయితే వస్తాయి. అంతవరకు ఉంచకుండా కొంచెం పచ్చిగా ఉన్నప్పుడే కట్ చేసేసుకోవాలి. లోపల పల్ప్ని ఇలాగ స్పూన్తో కూడా తినేయచ్చు. తొక్క చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel. ఎలా కట్ చేస్తే అలా వచ్చేస్తుంటాయి పీసెస్ అయితే చాలా బాగుంటాయి కూడా తినడానికి. డ్రాగన్ ఫ్రూట్లో ఉన్న సీడ్స్ కూడా చాలా హెల్త్కి మంచిది. హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి ఆ సీడ్స్ తినడం వల్ల. ఈ ఫ్రూట్లో ఎక్కువ యాంటీ ఆక్సిడెంట్స్, సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది. కొలెస్ట్రాల్ కూడా తగ్గిస్తుంది ఇది. కార్బోహైడ్రేట్స్ కూడా చాలా తక్కువ ఉంటాయి ఈ ఫ్రూట్లోని. సో డ్రాగన్ ఫ్రూట్ ఎవరైనా తినచ్చు. సలాడ్ రూపంలో చేసుకోవచ్చు, జ్యూస్ కానీ స్మూతీ కానీ చాలా బాగుంటాయి. డ్రాగన్ ఫ్రూట్లో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది.
Yellow colour, pink colour dragon ఫ్రూట్కి taste అయితే కొంచెం డిఫరెన్స్ తెలుస్తుంది. ఎల్లో కలర్ అయితే పుల్లగా కొంచెం స్వీట్గా ఉంది. పింక్ కలర్ కొంచెం స్వీట్లెస్గా ఉంటాయి, కొన్ని ఏమో స్వీట్గా ఉంటాయి. ఎల్లో కలర్ డ్రాగన్ ఫ్రూట్లో అయితే సీడ్స్ చాలా కొంచెం తక్కువ ఉన్నాయి. పింక్ కలర్ దాంతో పోలిస్తే సీడ్స్ సైజ్ కూడా డిఫరెన్స్ తెలుస్తుంది. వీటిలో సీడ్స్ అయితే కొంచెం పెద్దగా ఉన్నాయి. పింక్ కలర్ డ్రాగన్ ఫ్రూట్లో చిన్న చిన్న సీడ్స్ చాలా చాలా ఎక్కువ ఉంటాయి. తినేటప్పుడు ఏం తెలియదు, కానీ ఈ డ్రాగన్ ఫ్రూట్ తింటూ ఉంటే సీడ్స్ కొంచెం పెద్ద సైజులో ఉన్నాయి కదా, తినేటప్పుడు తగులుతూ తెలుస్తున్నది సీడ్ సైజ్ పెద్ద సైజ్ అని. డ్రాగన్ ఫ్రూట్ సీడ్స్ తినడం వల్ల కూడా చాలా మంచిది. చాలా ఈజీగా పీల్ చేసేసుకోవచ్చు. ఇలా సలాడ్ చేసుకుని ఈవినింగ్ టైం కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో కానీ డ్రాగన్ ఫ్రూట్ తీసుకోవడం వల్ల చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది. అంత హెవీ అనిపించదు, చాలా ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది. ఇదైతే తింటే కొంచెం చాలా టేస్ట్గా ఉంది, పుల్లగా స్వీట్గా చాలా బాగుంది. డ్రాగన్ ఫ్రూట్ వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి డ్రాగన్ ఫ్రూట్ తింటే చాలా మంచిది. Yellow and pink colour dragon fruits అన్నీ ఒకేలా ఉంటే టేస్ట్ కొంచెం డిఫరెన్స్ తెలుస్తుంది. సీడ్స్ ఇందులో కొంచెం ఎక్కువగా ఉంటాయి, ఎల్లో కలర్ దాంట్లో కొంచెం తక్కువ ఉంటాయి, పెద్ద సైజులో ఉంటాయి అంతే. ఇది guys yellow colour dragon fruit చూసారు కదా. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.